హాయ్ ఫ్రెండ్స్, ఈ లెహంగా వచ్చేసి మా పాప కోసం అయితే శారీతోటే ఇలా డిజైన్ చేశానండి. బ్లౌజ్ పీస్ తోటి ఇలా బ్లౌజ్ స్టిచ్ చేశానని ఆల్రెడీ చూపించాను కదా. లెహంగా అయితే ఇలా స్టిచ్ చేశాను. ఎలాస్టిక్ పెట్టానండి, పిల్లలకు కదా కంఫర్ట్గా ఉంటుందని చెప్పి. అయితే దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా ఆల్రెడీ తీసానని చెప్పాను, కాకపోతే మెమరీ కార్డ్ పోయిందని చెప్పాను కదా. ఈ ఫొటోస్ అయినా సరే నాకు గూగుల్ పిక్స్లో వచ్చినాయండి. అయితే మీకు షేర్ చేద్దామని చెప్పి అయితే ఇలా తీసి పెట్టాను. చూస్తున్నారు కదా, హ్యాండ్ మోడల్ వచ్చి కోమడీ మోడల్ పెట్టాను. చాలా బాగా కుదిరింది మా పాపకైతే. లుక్ ఇలా ఉంది. ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసింది. అలానే దీన్ని లెహంగా మోడలే కాకుండా ఇలాగా హాఫ్ శారీ కింద కూడా పేరప్ చేసుకోవచ్చు. నేనైతే సరస్వతి పూజ కోసం అయితే ఇలాగ రెడీ చేశానండి, ఓనీ కింద కట్టి. చాలా బాగుంది లుక్ అయితే మా పాపకి. అయితే దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే నేను నెక్స్ట్ ఏదైనా కట్ చేసి చూపిస్తాను. మీకు ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి. వీడియోస్ అన్నీ పోయినా ఈ ఫొటోస్ రావడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి.